నమస్కారం. ఈ వీడియోలో మరి ప్రధానంగా కేజీబీవీలోని ఉద్యోగాలకు దరఖాస్తు ఆహ్వానం. మరి ఈ జిల్లా వారికి ప్రధానంగా వారికి శుభవార్త అని చెప్పొచ్చు. సో ఇట్లాంటి జాబ్ న్యూస్ కోసము మన ఛానల్ను please subscribe channel and share friends. So like చేయండి, కామెంట్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి. సో జాబ్లో నోటిఫికేషన్ వెళ్ళినట్లయితే అసలు ఈ కేజీబీవీలోని ఇది ఏ జిల్లా అంటే, సో జగిత్యాల జిల్లాలోని కేజీబీవీలో ఉద్యోగాలకు సో నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి సంబంధించిన ఒక కమిటీ కూడా కలెక్టర్ వారు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అని చెప్పేసి మనము చూడొచ్చు చాలా క్లియర్గా. సో దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా డీటెయిల్స్, ఏ పోస్టులు ఎన్ని పోస్టులు అనేది మొత్తం 18 పోస్టులు పడ్డాయి. ఆ 18 పోస్టులలో సో డిఫరెంట్ డిఫరెంట్ స్కూళ్ళల్లో టీజీఎంఎస్, జిహెచ్ గొల్లపల్లి, ఆ ప్రతి దానిలో కూడా అంటే సుమారుగా ఒక 18 పాఠశాలల్లోని డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి. కొన్ని కేర్ టేకర్ పోస్టులు ఉన్నాయి, తర్వాత అసిస్టెంట్ కుక్ పోస్ట్ ఉన్నాయి, ఏఎన్ఎం పోస్ట్ ఒకటి ఒకటి ఉన్నాయి, తర్వాత హెడ్ కుక్ పోస్ట్ ఒకటి ఉంది, ఏఎన్ఎం పోస్ట్ ఒకటి ఉంది. ఈ విధంగా ఇది ఎక్కువగా జగిత్యాల జిల్లా వాళ్లకు ఆ మండల పరిధి ఉన్న వారికి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద జగిత్యాల జిల్లా వారు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. సో దీనిలో మరి ఇది వీళ్ళకి ఎలా అంటే అవుట్సోర్సింగ్ బేస్లో వీళ్ళకి తీసుకుంటారు. అంటే తర్వాత వాళ్ళను తీసేయడం అనేది జరగదని కాబట్టి, సో ఒకవేళ వాళ్ళంతా వాళ్ళు మానేస్తే తప్ప వాళ్ళు తీసేయడం ఉండదు. కాబట్టి అందుకనే దీనికి ఒక కమిటీ ఏర్పడేశారు. ఏజీ వచ్చేసి సో 25 నుంచి 40 ఏళ్ళ మధ్య వయసు కలిగి ఉండాలనేది ఏజ్ ఇచ్చారు. సో ఇక్కడ కొన్ని స్కూళ్ళు మేడిపల్లిలో అసిస్టెంట్ కుక్ ఒకటి ఉన్నది. తర్వాత ఇటికాల రాయకల్లోని అంటే రాయకోల్లోని హెడ్ కుక్ ఒకటి ఉన్నది. ఇట్లా వివిధ డిఫరెంట్ డిఫరెంట్ విలేజ్లలో ఆ మండలాలలోని ఒక్కొక్క పోస్టు, కేర్ టేకర్ ఎక్కువ, కేర్ టేకర్ ఒక్కొక్క పోస్ట్ ఉంది, హెడ్ కుక్ ఒక పోస్ట్ ఉంది, ఏఎన్ఎం పోస్టులు ఉన్నాయి, తర్వాత అసిస్టెంట్ కుక్ పోస్టులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకు శాలరీ అనేది గవర్నమెంట్ నిర్ణయించిన దాని ప్రకారం ఇస్తుంది. మొత్తం మీద అయితే వీళ్ళు ఈ ఎప్పుడు 20 లోపు అప్లికేషన్ చేసుకోవాలి, 20 లోపే, అంతకంటే ముందే అప్లికేషన్ చేసుకోవాలి. సో మీ ఈ జగిత్యాల జిల్లా వాళ్ళకు, లోకల్ వాళ్ళకు మాత్రమే ప్రియారిటీ ఉంటుంది. తర్వాత వీళ్ళకు ఈ జిఎన్ఎం అనేది ఏఎన్ఎం మాత్రము వాళ్ళ యొక్క ఎక్కువ దరఖాస్తులు వస్తే వారి యొక్క వాళ్ళ మార్క్స్ బేస్ చేసుకొని, జిఎన్ఎంలో వచ్చినటువంటి మార్క్స్ బేస్ చేసుకొని వాళ్ళకు సెలక్షన్ అనేది ఉంటుంది. మొత్తం మీద అయితే సెలక్షన్ అనేది ఈ కమిటీ ఉంటారు. ఎవరెవరు? సో మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటాడు, తర్వాత కన్వీనర్ అనే తహసీల్దారు ఒక మెంబర్గా ఉంటాడు, ఎంపీడీఓ మెంబర్గా ఉంటారు. వీళ్ళందరూ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ వాళ్ళు ఈ యొక్క జాబ్స్ను ఫైనల్ లిస్ట్ అనేది వేయడం జరుగుతుంది. సో మిగతా జిల్లాలో సంబంధించినటువంటిది ఏమన్నా ఇట్లాంటి కేజీబీవీ కానీ అన్ని రకాల జాబ్ నోటిఫికేషన్ గురించి వస్తే తప్పకుండా మన ఛానల్లో తెలుపబడుతుంది. సో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పడం జరుగుతుంది, ఎక్కువ టైం వేస్ట్ కాకుండా. మొత్తం మీద అయితే ఈ జాబ్లకు మనము చూడొచ్చు. Thank you to all.